Hi friends, welcome back to Smile India YouTube channel. ఈరోజు మనము వి బ్యాక్ గురించి తెలుసుకుందాం. అసలు వి బ్యాక్ అంటే ఏంటి? వజైనల్ బర్త్ ఆఫ్టర్ సిజేరియన్ అంటే సిజేరియన్ తర్వాత యోని జననం. అంటే గతంలో సిజేరియన్ అంటే సి సెక్షన్ అంటారు. సో ద్వారా బిడ్డను ప్రసవించి తర్వాత Next ప్రసవం సాధారణంగా యోని మార్గం ద్వారా ప్రయత్నించి delivery కావడాన్ని మనము యొక్క వి బ్యాక్ అంటాము. ఈ యొక్క సిజేరియన్ తర్వాత సహజ ప్రసవానికి అవకాశాలు కల్పించేటువంటి ఒక పద్ధతి. దీన్ని చాలామంది మహిళలు ఇష్టపడతారు. ఎందుకంటే ముందు ఏదో ఒక కారణాల వల్ల ఆపరేషన్ ఉంటుంది, అంతేకాని రెండోసారి కూడా మళ్ళీ ఆపరేషన్ కావాలని కోరుకోరు. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది యొక్క వి బ్యాక్ను కోరుకుంటున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ వి బ్యాక్ వల్ల తక్కువ రికవరీ సమయం, అదే కాకుండా తక్కువ రక్త నష్టము వంటి ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ యొక్క వి బ్యాక్ అయ్యే వాళ్ళకి శస్త్రచికిత్స అవసరం లేదు. సిజరిన్ కంటే మనం అనుకున్నాం కదా వెంటనే, అంటే సిజరిన్కి దాదాపు కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అదే నార్మల్ అనుకోండి, అసలు delivery అవ్వగానే ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే వాళ్ళు అన్నీ కోలుకొని అన్ని పనులు చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ యొక్క వి బ్యాక్ జరిగినటువంటి పేషెంట్ను మరియు పేషెంట్తో పాటు డాక్టర్స్ అక్కడున్న యొక్క స్టాఫ్ మాటల్లో మనం వివరంగా తెలుసుకున్నాం.
నా పేరు షబానా, మాది పొద్దుటూరు. నేను ఫస్ట్ డెలివరీకి పొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాను. ఫస్ట్ నాకు సిజరింగ్ అయింది. నాకు సిజరింగ్ ఎందుకు చేసినారంటే బీపీ ఉండడంతో బేబీకి బ్లడ్ సప్లై లోపల ఇబ్బందిగా ఉంటుందని సిజరింగ్ చేసినారు. రెండో కాన్పుకు నేను నెల నెల చెకప్ చేయించుకోనికి వచ్చినాను. నెల నెల బాగా బాగానే చూసుకున్నారు డాక్టర్స్, నర్స్ చెప్పినట్టు బాగానే వచ్చినాను వచ్చినాను. అండ్ రెండో కాన్పుకు నాకు ఉమ్మునీరు ఇంటి దగ్గరనే పోవడం వల్ల పొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాను. నర్స్, డాక్టర్స్ నాకు బాగా ట్రై చేసి నార్మల్ delivery చేసినారు. అందువల్ల నేను నా బిడ్డ క్షేమంగా ఉన్నాను. అందుకు నర్స్కు, డాక్టర్స్కు thanks చెప్పుకుంటున్నాను.
సో ఇలా ఆ, ముందు సెక్షన్ అయిన పేషెంట్స్కి వీబ్యాక్కి సరిపోయే పేషెంట్స్ ఉంటే వాళ్ళకి మేము ఫస్ట్ నుంచే ముందు కేసెస్ అయిన వాళ్ళకి రెగ్యులర్ విజిట్స్ ఉన్న పేషెంట్స్ని రెగ్యులర్గా చూయించుకుంటూ యాంటీనేటల్ ఎక్సర్సైజెస్ ఫస్ట్ నుంచి యాంటీనేటల్ ఎక్సర్సైజెస్ చేయిస్తూ స్కార్ టెండర్నెస్ కోసం ఎలాంటి సైన్స్ ఉంటాయి, ఏ ఏ రిస్క్ ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి రావాలి, ఇలాంటివన్నీ చెప్పి ఇలా ప్రాపర్గా ఉన్న పేషెంట్స్ అందరికీ నార్మల్ కూడా ట్రై చేస్తున్నాం. ముందు సెక్షన్ అయిన వాళ్ళకి కూడా మళ్ళీ నార్మల్ ట్రై చేసి నార్మల్ delivery రేట్ ఎంత వీలైతే అంత పెంచడానికని చేసి సెక్షన్ వాళ్ళకు కూడా నార్మల్ deliveries వి బ్యాక్ కేసెస్ చేస్తున్నాం.
ఈ మంత్ డిసెంబర్లో మాకు ఫోర్ విబ్యాక్స్ చేయడం జరిగింది.
ఏమంటే
సో ప్రాపర్గా వాళ్ళు యాంటీనేటల్ విజిట్స్కి వచ్చినప్పుడు ఏమైనా డేంజర్ సైన్స్ ఏమైనా ఉంటే దాన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి పాసిబుల్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే దాన్ని ఐడెంటిఫై చేసి మేము వి బ్యాక్ కోసం ట్రై చేస్తున్నాము. సో ఇలా సక్సెస్ఫుల్గా ప్రీవియస్గా సెక్షన్ అయిన వాళ్ళని మేము వి బ్యాక్ ఈ మంత్ ఎస్పెషల్లీ డిసెంబర్ మంత్లో ఫోర్ విబ్యాక్స్ చేయడం జరిగింది. సో దానికి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ప్లస్ మదర్ టెస్టిమనీ తీసుకుంటున్నప్పుడు దానికి ఇంకా మాకు చాలా హ్యాపీనెస్ ఉంది. ఎందుకంటే మిడ్వైఫరీ ప్రోగ్రాంలో మేము భాగంగా antenatal exercises, antenatal diet, plus ఏమైనా డేంజర్ సైన్స్, యాంటీనేటల్ టైంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని మీద హెల్త్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. నూరా హెల్త్ ఫెసిలిటీ వాళ్ళు ఈ మధ్యనే రీడిజైన్ చేశారనమాట యాంటీనేటల్ చెకప్స్ గురించి. సో అది కూడా దీనికి ఒక మంచి ప్లస్ పాయింట్ అవుతుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మేము సిజేరియన్ సెక్షన్స్ తగ్గించి, ఆ రేట్ని తగ్గించి నార్మల్ డెలివరీస్కే యాక్టివ్గా దాన్ని ప్రమోట్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తున్నాము.
నా బేబీ కావాలన్నా?
సో దీంట్లో మాకు ఈ పాజిటివ్ రిజల్ట్ వచ్చినప్పుడు ఇది హ్యాపీగా ఉంది. So thank you so much. So government హాస్పిటల్స్లో మేము ఆల్మోస్ట్ సి సెక్షన్ రేట్స్ని తగ్గించి లేబర్ నార్మల్ delivery రేట్స్ని పెంచడానికి కోసం అని చెప్పి మేము తీసుకుంటున్న జాగ్రత్తల గురించి మేము ఒక చిన్న టెస్టిమనీ రూపంలో తెలియజేయాలనుకుంటున్నాము. So thank you so much.